ఈరోజు మనం శాతవాహనంలో ప్రముఖుడైనటువంటి శ్రీముఖుని యొక్క కాలం గురించి మనం తెలుసుకుందాం. శ్రీముఖుడు గారు క్రీస్తు పూర్వం రెండు వందల ముప్పై ఒకటి నుండి రెండు వందల ముప్పై కాలం వరకు తన యొక్క పరిపాలనా కాలాన్ని చేశాడు. శాతవాహనులందరిలో అతి ముఖ్యమైనటువంటి వాడు ఈ యొక్క శ్రీముఖుడు గారు. పురాణాలు బట్టి ఆంధ్ర శాతవాహన రాజుల్లో ముఖ్యుడైనటువంటి వారు శ్రీముఖుడు. ఇతన్ని ఆద్యుడు అని కూడా పిలిచేటువంటి వారు. ఇదే కాకుండా ఇతని కొన్ని యొక్క పేర్లు కూడా పెట్టడం జరిగింది. అదేంటంటే శిశుక, సింధుక, సిప్రిక, శుద్ర, శ్రీముఖ మొదలైనటువంటి పేర్లతో శ్రీముఖుడు గారిని పిలిచేటువంటి వారు అన్నమాట. శాతనాల్లో కోటిలింగాలు గాను, నాణాల వల్ల శ్రీముఖుడు గాను అని అతని గురించి తెలియజేస్తూ ఉందన్నమాట. ఈ యొక్క శ్రీముఖుడు గారు హైందవ వంశానికి చెందినటువంటి వాడు. మధ్యలో జైన భిక్షుడు అయినటువంటి విఠలయోగి గారి ద్వారా జైన మతంలోనికి రావడం జరిగింది. ఈ యొక్క హైందవ మతం నుండి జైన మతంలోకి వచ్చినటువంటి ప్రముఖులలో ముఖ్యమైనటువంటి వాడు ఈ యొక్క శ్రీముఖుడు గారు. తర్వాత ఈ యొక్క జైన మతాన్ని స్వీకరించి జైన మతం తాను ఆరాధించడం జరిగిందనమాట. శ్రీముఖుడు గారు మొత్తం ఇరవై మూడు సంవత్సరాలు రాజ్య పరిపాలన చేసి జైన సర్వసత్య ప్రకారం మొదటి శాతవాహనుల రాజు అయినటువంటి జైన మతస్థుడిగా పేర్కొనడం జరిగింది. తన రాజధాని ఉన్నటువంటి శాసనాలలో మరి పెక్కు స్తూపాలు నిర్మించినటువంటి వ్యక్తిగా కూడా ఈ యొక్క శ్రీ శ్రీముఖుడు గారిని పేర్కొనడం మనం చూడవచ్చు అన్నమాట. ఇదే కాకుండా దేశంలో జరుగుతున్నటువంటి బ్రాహ్మణుల యొక్క మతం మొన్న పరిస్థితుల్లో కూడా ఈ యొక్క శ్రీముఖుడు గారు ఆ యొక్క మత దారుణోద్యమాన్ని గుర్తించి కొత్తగా వారికి తన రాజ్యంలో భద్రత కల్పించి వారిని పోషించి వారు ఉండటానికి కావాల్సినటువంటి స్థిరమైనటువంటి నివాసాలను, ఆ యొక్క గోపురాలను కట్టించినటువంటి వాడికి కూడా మన శ్రీముఖుడు గారిని చూడొచ్చు అనమాట. ఈ యొక్క శ్రీముఖుడు గారు బ్రాహ్మణుల పట్ల మరి ఆధార్యం కలిగి మరి వారికి ఒక ఆధారపనిచ్చినటువంటి వారికి కూడా మనం చూడవచ్చు అంటున్నారు. పురాణాల ప్రకారం కనుక మనం చూసినట్లయితే శ్రీముఖుడు గారు ప్రతి ఒక్క దానిలో కూడా మరి దానగుణం కలిగినటువంటి వాడిగా, మరి ఆనాటి కాలంలో బలులు ఇచ్చేటువంటి విషయంలో ఎక్కువగా బలులు ఇచ్చి తన యొక్క దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వారికి కూడా సువిశాలమైనటువంటి సామ్రాజ్య పాలన అందించినటువంటి వ్యక్తిగా కూడా మన యొక్క శ్రీముఖుడు గారిని చూడవచ్చు అన్నమాట. ఈ శ్రీముఖుడు గారు ఎవరెవరిపై దండయాత్ర చేశాడు, తను చేసినటువంటి దండయాత్రలు ఏంటన్నటువంటిది మనం చూసినట్లయితే, మొట్టమొదటిగా తన యొక్క దండయాత్రను మహారాష్ట్రపై శ్రీముఖుడు గారు దండయాత్ర చేసి మహారాష్ట్ర రాజు అయినటువంటి త్రిన్కరు అనేటువంటి రాజుగారిని ఓడించి ఆ యొక్క మహారాష్ట్రను తన యొక్క స్వాధీనం చేసుకున్నాడు. మహారాష్ట్ర మొత్తం కూడా ఈ యొక్క శాతవాహనుల యొక్క పరిపాలన కిందకు తీసుకురావడం జరిగింది. ఈ యొక్క మహారాష్ట్ర రాజుగారిని ఓడించి తన కుమార్తె అయినటువంటి మరి నాగానికను నాగ వర్ధాయని అన్నటువంటి ఆమెను తన కుమారుడైనటువంటి మొదటి శాతకర్ణికి ఇచ్చి వివాహం చేస్తాడనమాట. అంటే శ్రీముఖుడు గారు ఆ యొక్క రాజ్యాన్ని ఆక్రమించి ఆ రాజ్యం మొత్తం కూడా తన వశం చేసుకోవడమే కాకుండా ఆ యొక్క రాజుగారి కుమార్తెను కూడా మరి తన యొక్క కోడలుగా చేసుకోవడం జరిగింది. తన యొక్క పెద్ద కుమారుడైనటువంటి మొదటి శాతకర్ణి గారికి ఈ యొక్క నాగానికని నాగానికనిచ్చి వివాహం చేసినటువంటి వారిలో ఈ యొక్క శ్రీముఖుడు గారు ప్రముఖుడు అనమాట. ఈ విధంగా మరి తనకు వివాహం చేస్తాడు. వివాహం చేసిన తర్వాత ఆ యొక్క రాజ్య పరిపాలన జరుగుతున్నప్పుడు రాజుగారు తన యొక్క పాలనలో మరి ప్రజలపై ఎక్కువ పన్నుల భారం విధించడం వల్ల ఆనాటి కాలంలో ఉన్న ప్రజలు ఆ యొక్క పన్నులు ఎక్కువగా విధిస్తున్నాడు. రాజుగారు మనపై ఈ విధమైనటువంటి పన్నులు వేయటం మనకు బాధాకరంగా ఉందని మరి ప్రజల నుండి కొద్ది వ్యతిరేకత అన్నటువంటిగా రావడం జరిగిందనమాట. శ్రీముఖుని సలహాదారుడిగా ఆనాటి కాలంలో ఎవరున్నారంటే నారాయణ దాత్రి గారు ఉన్నారు. ఇక్కడ ఎగ్జామినర్ గారు ఒక ప్రశ్న అడగడానికి కూడా అవకాశం ఉంది. ఏమని అడగచ్చు అంటే, శ్రీముఖుని యొక్క సలహాదారుడు ఎవరు? గుర్తుపెట్టుకోవాల, శ్రీముఖుని యొక్క సలహాదారుడు ఎవరు? నాలుగు ఆప్షన్స్ ఇస్తాడు, ప్రతి మన వీడియోలో చెప్తున్నాను. కాబట్టి శ్రీముఖుని గారి యొక్క సలహాదారుడు నారాయణ దాత్రి గారు అన్నటువంటిది గుర్తుపెట్టుకోండి. ఆ యొక్క మ్యాచింగ్ చేసేటప్పుడు కూడా మ్యాచింగ్లో కూడా అడగచ్చు అనమాట. ఇటు ఏబిసి ఇచ్చి అటు నాలుగు ఇస్తారనమాట. ఆ నాలుగిటిని కూడా మ్యాచింగ్ చేయమని మరొక వేరే రకమైనటువంటి బిట్టుగా కూడా ఇది రావడానికి అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ యొక్క శ్రీముఖుని యొక్క ఆస్థానంలో ఉన్నటువంటి సలహాదారుడు ఎవరు అన్నటువంటిది, అది గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ డి కావచ్చు, గ్రూప్ ఫోర్ కావచ్చు, లేదంటే పోలీస్ కానిస్టేబుల్ ఎగ్జామ్స్, లేదంటే ఎనీవే ఏ ఎగ్జామ్స్లోనైనా సరే శాతవాహనుల నుండి ఒక బిట్ రావడానికి, ఈ యొక్క బిట్టు రావడానికి అవకాశం ఉంది. చాలా ఇంపార్టెంట్ బిట్ కనుక మీరు దీన్ని ఒకసారి మరి మనసు పెట్టి దీన్ని ఒకసారి గుర్తుపెట్టుకోండి. మరి అశోకుడు గారు పరిపాలిస్తున్నటువంటి కాలంలో కూడా అశోకుడు గారు మొత్తం పద్నాలుగు శాసనాలు వేసినట్లుగా ఆ యొక్క పురాణాల ద్వారా తెలుస్తుంది. అశోకుడు గారు తన యొక్క పదమూడవ శాసనంలో ఈ యొక్క శ్రీముఖుడు గారి గురించి వివరిస్తాడనమాట. ఈ యొక్క శ్రీముఖుడు గారిని మరి ఒక బిరుదు కూడా ఇచ్చినటువంటి ఆ యొక్క గ్రేట్ మరి అశోక చక్రవర్తి గారు ఈ యొక్క శ్రీముఖుడు గారికి ఒక బిరుదు ఇస్తాడు. అది రాయి అన్నటువంటి బిరుదు ఇవ్వడం జరుగుతుంది. మరి శాతవాహనుల్లో అత్యధికమైనటువంటి బిరుదులు పొందినటువంటి వ్యక్తి ఎవరని కూడా అడగవచ్చు. ఇది ఒక బిట్ రూపంలో రావచ్చు. శాతవాహనుల్లో ఎక్కువ బిరుదులు పొందినటువంటి వ్యక్తి కూడా శ్రీముఖుడు గారికి ఆ యొక్క ప్రాధాన్యత దక్కినట్టుగా మనం చూడగలుగుతున్నాం. మరి అశోకును తన యొక్క పదమూడవ శిలాశాసనంలో ఉన్నటువంటి దాన్ని బట్టి శ్రీముఖుడు గారికి రాయి అనేటువంటి బిరుదు ఇవ్వడం జరిగింది. అశోకుడు గారు మొత్తం మరి పద్నాలుగు శిలాశాసనాలు వేశారు. మరి నూట ఎనభై ఏడు స్తూపాలు ఆ యొక్క తవ్వకాల్లో బయటపడినాయి. నలభై ఏడు ప్రదేశాలు తవ్వినప్పుడు ఈ యొక్క నూట ఎనభై ఏడు ఆ యొక్క స్తూపాలు బయటపడటం జరిగింది. మరి శాతవాహన కాలంలో మరి యొక్క అశోకుడు గారు పరిపాలిస్తున్నప్పుడు అశోకుడు గారు మొత్తం ఎన్ని శాసనాలు వేసారు అని మనం కనుక చూసినట్లయితే అశోకుడు గారు వేసినటువంటి శాసనాలు మొత్తం కూడా మరి ఎనభై నాలుగు వేల పైగా శాసనాలు వేయడం జరిగింది. వాటిలో ముఖ్యమైనటువంటి శాసనాలు కొన్ని ఉన్నాయి. అవి శాసనాలు ఏంటంటే శాసనం ఒకటి, శాసనం నాలుగు, శాసనం ఆరు, శాసనం తొమ్మిది, శాసనం పదమూడు. ఈ శాసనాలటువంటి చాలా ప్రాముఖ్యమైనటువంటిగా పరిగణించడం జరిగింది. ఈ శాసనాల్లో మరి పదమూడవ శాసనం ద్వారా అశోకుడు గారు మరి యొక్క శ్రీముఖుని గారికి బిరుదులు ఇవ్వటం జరిగింది. ఈ శ్రీముఖుడు గారి తరువాత తన కుమారుడైనటువంటి మొదటి శాతకర్ణి గారికి రాజ్య పరిపాలనకు కావాల్సినటువంటి వయస్సు సరిపడినందున తన యొక్క తమ్ముడైనటువంటి కనహనుడు మరి కృష్ణుడు ఇతను శ్రీముఖుని గారి తర్వాత రాజ్యపాలన చేయడానికి మరి ఆ యొక్క రాజుగా నియమించడం జరుగుతుంది. ఈ కృష్ణ అన్నటువంటి ఈ కృష్ణుడు ఈ యొక్క కన్నడ అన్నటువంటి ఆయన మరి ఏ కాలంలో వచ్చాడు మనం కానీ చూసినట్లయితే ఈ యొక్క శ్రీముఖుని గారి యొక్క తమ్ముడు కృష్ణ మరియు కన్హనుడు క్రీస్తు పూర్వం రెండు వందల ఎనిమిది నుండి నూట తొంభై ఎనిమిదో సంవత్సరంలో తను పట్టాభిషేకం పొంది రాజుగా మరి యొక్క శాతవాహనంలో పది సంవత్సరాలు పరిపాలించినటువంటి వ్యక్తిగా మనం చూడగలుగుతున్నాం అన్నమాట. ఈ కన్హనుడు మహామాత్రుడును నాసిక్ శ్రమానుడైనటువంటి గృహాలు కూడా త్రువించాడు. ఈ నాసిక్ గుహలు తవ్వకానికి మరి యొక్క ప్రారంభించినటువంటి వాడు, పూనుకున్నటువంటి వాడు కూడా ఈ కన్హనుడుగా మనం తెలుసుకోవచ్చు అన్నమాట. అశోకుని శాసనాల్లో మహా మహామంత్రులైనటువంటి ఉద్యోగులు ఉన్నారు. మరి మహా జ్ఞానం కలిగినటువంటి పండితులు కూడా వారు ఉండి వారి యొక్క అభిప్రాయాలను, వారు సలహాలను కూడా తీసుకోవడం జరిగిందనమాట. అదేవిధంగా కన్హేరి శాసనంలో మహాయాత్ర పదం వల్ల శాతవాహనులు మౌర్యుల యొక్క పాలన అనుసరించి వారు తమ యొక్క పాలనను సువిశాలమైనదిగా చేస్తున్నారు అన్నటువంటి నానుక కూడా ఉంది అన్నమాట. కాబట్టి శాతవాహనులు సమీప కాలంలో మరి శాతవాహనుల యొక్క కాలంలో మరి వారు పరిపాలించినట్లు వారు చేసినటువంటి శాసనాలు ఇవన్నీ కూడా తన తమ్ముడైనటువంటి కృష్ణుడు మరియు కర్ణుడు తర్వాత రాజ్యాన్ని మరి శ్రీముఖుడు తన యొక్క కుమారుడైనటువంటి మొదటి శాతకర్ణి గారికి అప్పగించడం జరుగుతుంది. ఈ యొక్క కన్హనుడి తర్వాత తన యొక్క కుమారుడైనటువంటి మొదటి శాతకర్ణి గారు మరి యొక్క శాతవాహనుల యొక్క రాజ్యాన్ని పరిపాలించడానికి బాధ్యతలు చేతపట్టి తను రాజుగా మరి తన యొక్క పరిపాలనా విధానాన్ని కొనసాగించినట్లుగా మనం చరిత్రపరంగా చూడగలుగుతాం. కాబట్టి మీకు ఈ యొక్క వీడియో నచ్చితే ఈ యొక్క వీడియోని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఇది ఫార్వర్డ్ చేయండి. ఇది ఎక్కువగా మరి విద్యార్థిని విద్యార్థులకు గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి వారికి దృష్టిలో పెట్టుకొని నేను ఇద్దరు మరియు ముగ్గురు రాసినటువంటి ఆదర్శ యొక్క పుస్తకాలను చదివి వాటిని గ్రహించి వాటిలో ముఖ్యమైనటువంటి పాయింట్స్ క్రోడీకరించి నేను ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏమైనా సలహాలు ఇవ్వదలుచుకున్నట్లయితే ఈ క్రింద ఉన్నటువంటి లింక్ బాక్స్లో, కామెంట్ బాక్స్లో మీ యొక్క అమూల్యమైనటువంటి సలహాలను నాకు పంపగలిగినట్లయితే నేను వాటిని స్వీకరించి మీకు వంద పర్సెంట్ కంటెంట్తో మరి విద్యాపరమైనటువంటి సలహాలు కానీ, మరి ఈ యొక్క లెసన్కు సంబంధించిన సలహాలు కానీ, ఆదర్శ యొక్క మరి యొక్క సలహాలు కానీ, మరి ఇతరమైనటువంటి సలహాలు మీరు ఈ విధంగా చెప్తే బాగుంటుందని కనుక మీరు నాకు అందించగలిగితే మీ యొక్క సలహాలను నేను ప్రతినిత్యం స్వీకరిస్తాను. వాటిని తీసుకొని మీకు మెరుగైనటువంటి సమాచారాన్ని అందించడానికి నా వంతు నేను కృషి చేస్తానని మీకు తెలియజేస్తున్నాను. ఈ యొక్క వీడియో చూసినటువంటి వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you.